ఓ చలిరాత్రి, అది ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లోని మోతీలాల్ నెహ్రూ మెడికల్ కాలేజ్. అక్కడ ఫ్రీజర్ గదిలో కొన్ని శవాలున్నాయి. దాని చుట్టూ తల్లి, తండ్రి, భార్య, భర్త ఎవరెవరో ఉన్నారు. ప్రేమతో పెంచిన బిడ్డలు, భర్తను కోల్పోయిన భార్యలు, తల్లిని కోల్పోయిన పిల్లలు. అయితే ప్రభుత్వానికిది కేవలం ఒక సంఖ్య మాత్రమేనా? మహాకుంభమేళాలో స్నానం ఆచరించేందుకు వెళ్లి తొక్కిసలాట్లో చనిపోయింది 30 మంది కాదా? 79 మంది మరణించారా? వార్తా సంస్థ Newslaundry ఇన్వెస్టిగేషన్ రిపోర్టు ఏం చెబుతోంది? జనవరి 29, 2025 ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు మౌని అమావాస్య కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. సంగమ ఘాట్పై లక్షలాది మంది భక్తులు తిష్టవేశారు. పవిత్ర స్నానం కోసం నదిలోకి అడుగు పెట్టాలని ఆత్రం వారిది. ఇంతలోనే ఓ చీకటి గడియ ఆ ప్రాంతాన్ని ఆవహించింది. అర్ధరాత్రి దాటి 1 గంట సమయంలో భక్తులను నియంత్రించేందుకు వేసిన తాత్కాలిక బారికేడ్లు ఒక్కసారిగా విరిగిపోయాయి. ఒకరినొకరు తొక్కుకుంటూ ముందుకు వెళ్లారు. బిడ్డలు తల్లిదండ్రుల చేతుల నుండి జారిపోయారు. స్త్రీలు, వృద్ధులు నేలపై పడిపోయి నిస్సహాయంగా అరుస్తున్నారు. నిమిషాలు గడిచే కొద్దీ వేల మంది నేల మీద పడి నిశ్శబ్దంగా ఉండిపోయారు. చాలాసేపటి తర్వాత వారిని ఆసుపత్రులకు తరలించారు. అదే రోజు సాయంత్రం తొక్కెసలాట్లో 30 మంది చనిపోయారని, 60 మందికి గాయాలయ్యాయని ప్రభుత్వం నుంచి మొదటి అధికారిక ప్రకటన వచ్చింది. కానీ ఈ లెక్కలు నమ్మేలా లేవని ప్రతిపక్షాలు మొదటి నుంచి ఆరోపిస్తూ వచ్చాయి. మరోవైపు Newslaundry జర్నలిస్టులు ప్రయాగ్రాజ్కు వెళ్లారు. 3 రోజుల పాటు ఆసుపత్రులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగారు. అన్ని మృతదేహాలను మోతీలాల్ నెహ్రూ మెడికల్ కాలేజీకి తరలించామని ప్రభుత్వమే ప్రకటించడంతో అక్కడే అసలు నిజం తెలుసుకోవాలని ప్రయత్నించారు. Newslaundry రిపోర్టర్ల ప్రకారం జనవరి 29న అంటే తొక్కిసలాట జరిగిన రోజు 69 మంది చనిపోయినట్లు ఆసుపత్రి లిస్టు చెబుతోంది. వీరిలో 10 మంది పురుషులు, మిగతా 59 మంది మహిళలు ఉన్నారు. వీరంతా ఇతర కారణాలతో చనిపోయి ఉండొచ్చు కదా అని మరికొందరు ప్రశ్నిస్తున్నారు. అయితే ఇక్కడే మరో విషయాన్ని Newslaundry బయటపెట్టింది. సాధారణంగా ఎవరు చనిపోయినా డాక్టర్లతో పోలీసులు పోస్టుమార్టం చేయిస్తారు. కానీ ఈ మృతదేహాలకు పోస్టుమార్టం నిర్వహించలేదు. వీరిలో 66 మృతదేహాలను కుటుంబాలకు ఫిబ్రవరి 3న అప్పగించినట్లు Newslaundry రిపోర్ట్ చెబుతోంది. 3 శవాలు ఇప్పటికీ గుర్తు తెలియని విధంగా ఉన్నాయి. ప్రభుత్వం పోస్టుమార్టం జరిపిస్తేనే అసలు మరణ కారణం బయటపడుతుంది. తొక్కిసలాట వల్ల ఎంతమంది చనిపోయారనేది స్పష్టమవుతోంది. కానీ ఇవేవి చేయకుండానే మృతదేహాలను కుటుంబాలకు ఎందుకు అప్పగించారన్న ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. సహజ మరణాలకు కూడా పోస్టుమార్టం చేస్తారు కదా, మరి ఒక్కరోజే ఒక్క ఆసుపత్రిలోనే 69 మృతదేహాలు ఉంటే వాటిలో ఏ ఒక్కదానికి కూడా పోస్టుమార్టం ఎందుకు చేయడం లేదని Newslaundry రిపోర్టు ప్రశ్నిస్తోంది. అటు స్వరూప్రాణి ఆసుపత్రిలో 10 మృతదేహాలకు కూడా పోస్టుమార్టం చేయలేదు.
మరోవైపు పోలీసుల తీరుపైన Newslaundry సంచలన ఆరోపణలు చేసింది. గ్వాలియర్ నుంచి మహాకుంభమేళాకు మాన్సింగ్ కుటుంబం వచ్చింది. తొక్కిసలాట జరిగినప్పుడు ఆయన ఇద్దరు బంధువులు, కొంతమంది స్నేహితులతో సంగం నోస్లో ఉన్నారు. ఆ రోజు నుంచి వారి ఆచూకీ తెలియకపోవడంతో మాన్సింగ్ పోలీస్ స్టేషన్ గడప తొక్కాడు. అతని ఇద్దరి బంధువుల్లో ఒకరైన ప్రసాద్ అనే వ్యక్తి చనిపోయినట్లు పోలీసులు చెప్పారు. అయితే కారణం మాత్రం తొక్కిసలాట అని చెప్పలేదట. అకస్మాత్తుగా అనారోగ్యానికి గురై ప్రసాద్ చనిపోయినట్లు పోలీసులు తనతో ఒక లేఖ రాయించి బలవంతంగా సంతకం చేయించారని మాన్సింగ్ న్యూస్ లాండ్రీకి చెప్పాడు. ఈ తరహా ఘటనలనే మరో రెండింటిని Newslaundry రిపోర్ట్ చేసింది. మరోవైపు ఇదే అంశంపై ప్రతిపక్ష పార్టీలు భగ్గుమంటున్నాయి. తొక్కిసలాట తర్వాత 15,000 మంది గల్లంతయ్యారంటూ అధికారులకు ఫిర్యాదులొచ్చాయి. కానీ ప్రభుత్వం వేల మంది మిస్సింగ్పై స్పందించడం లేదని సమాజ్వాదీ పార్టీ ఆరోపిస్తోంది. ఇక వేల మంది చనిపోతే 30 మంది చనిపోయినట్లుగా యూపీ ప్రభుత్వం అబద్ధమాడుతోందని శివసేన ఉద్ధవ్ వర్గం ఆరోపించింది. అటు ప్రభుత్వం డెడ్ బాడీలను మాయం చేసేందుకు జేసీబీలు వాడిందన్న వాదన వినిపిస్తోంది. మహాకుంభమేళా తొక్కిసలాట మరణాల గురించి అఖిలపక్ష సమావేశం పెట్టాలని, డిజాస్టర్ మేనేజ్మెంట్ బాధ్యత ఆర్మీకి అప్పగించాలన్న డిమాండ్ను ప్రతిపక్ష పార్టీలు గట్టిగా వినిపిస్తున్నాయి. నిజానికి ఒకరు మరణించినా 100 మంది మరణించినా ఆ లెక్క బయట పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే అవుతోంది. అటు మహాకుంభమేళా తొక్కిసలాట తర్వాత 30 మంది చనిపోయారని, 60 మంది గాయాలతో ఉన్నారని చెప్పిన ప్రభుత్వం ఆ తర్వాత వీటి గురించి ఎలాంటి అప్డేట్ ఇవ్వకపోవడంపైన అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.